నమస్తే, welcome to studio four news. Medak జిల్లా రామాయంపేట పట్టణంలో జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు రమ ఆధ్వర్యంలో పదవ తరగతి వార్షిక పరీక్షలు మార్చి నెల ఇరవై ఒకటి నుండి ప్రారంభం కానున్న నేపథ్యంలో పాఠశాలలో ఉదయం సాయంత్రం వేళల్లో స్పెషల్ క్లాసులు నిర్వహిస్తూ పరీక్షల కోసం విద్యార్థులను ఉపాధ్యాయులు సమాయత్తం చేస్తున్నారు. పరీక్షలలో విద్యార్థులు అధిక మార్కులతో ఉత్తీర్ణత సాధించడం కోసం బాలికల ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ తరగతులను నిర్వహిస్తున్నారు. ఉత్తమ ఫలితాలను సాధించడానికి ఉపాధ్యాయులు కసరత్తు చేస్తున్నారు. ప్రతిరోజు ఉదయం పాఠశాల సమయానికి గంట ముందు, సాయంత్రం పాఠశాల సమయం అనంతరం గంట పాటు విద్యార్థులకు ప్రత్యేక తరగతులను నిర్వహించి చదివిస్తూ పరీక్షలకు సిద్ధం చేస్తున్నారు. విద్యార్థులు అధిక మార్కులు సాధించడమే లక్ష్యంగా ప్రణాళికను సిద్ధం చేసుకుని చదువు చెప్తున్నారు. రోజుకొక సబ్జెక్ట్ టీచర్ అందుబాటులో ఉండి పాఠ్యాంశాల వారీగా విద్యార్థుల సందేహాలను నివృత్తి చేస్తున్నారు. వెనుకబడిన విద్యార్థులపై ఉపాధ్యాయులు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ప్రత్యేక తరగతుల నిర్వహణ ఫలితాల సాధనకై విద్యార్థులు ఉపాధ్యాయులు శ్రమిస్తున్నారు. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ఉదయం సాయంత్రం సమయంలో ప్రత్యేక తరగతులు నిర్వహించి కసరత్తు చేస్తున్నారు. గత సంవత్సరం ఫలితాలను దృష్టిలో ఉంచుకుని ఈసారి వంద శాతం విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడానికి ఉపాధ్యాయులు పోటీ పడుతున్నారు.
My name is Malishwarya. I'm studying tenth class. First of all, good evening one and all. మా స్కూల్లో ఎడ్యుకేషన్ అనేది చాలా బాగుంటుంది. మా హెచ్ఎం మేడం వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తారు. లాస్ట్ ఇయర్ కూడా అక్క వాళ్ళందరూ టెన్ బై టెన్ తెచ్చుకున్నందుకు మేడం వాళ్ళు మాకు గిఫ్ట్ కూడా ఇచ్చారు. మేడం మాకు చాలా ఇన్స్పిరేషన్గా మంచిగా చేస్తారు, మస్తు సపోర్ట్ చేస్తారు. ఇక్కడ ప్రతి ఒక్క టీచర్ ప్రతి ఒక్క సబ్జెక్ట్ కూడా చాలా బాగా చెప్తారు. ఫుడ్, ఈవినింగ్ స్నాక్స్ కూడా బాగుంటుంది. ఈరోజు మేము సోషల్ క్లాస్ ఉన్నాం. ఎగ్జామ్కి ఏ మెథడ్స్ ఎలా ఫాలో కావాలి, ఎలా ఈజీ మెథడ్లో రాసి టెన్ బై టెన్ తెచ్చుకోవాలని అన్నీ తెలుసుకున్నాం. మేము తెచ్చుకొని మా స్కూల్కి మా మేడంకి కూడా మంచి పేరు తీసుకొచ్చి మా మేడం దగ్గర మనీ తీసుకుంటామని అని thank you.
మీకు స్నాక్స్ ఇలా ప్రతిరోజు.
ఈరోజు ఈవినింగ్ స్పెషల్ క్లాస్లో మాకు బెబ్బర్లు బిస్కెట్ ఇచ్చారు. డైలీ రోజుకొక టైప్ ఆఫ్ స్నాక్స్ ఉంటాయి. మంచి హెల్తీ ఫుడ్ ఇచ్చి రోజు ఇస్తారు.
శ్రీలక్ష్మి, నేను జెడ్పీ జిహెచ్ఎస్ రామాయంపేట స్కూల్లో సోషల్ సబ్జెక్టు బోధిస్తున్నాను. ఇవి ప్రాక్టీస్ టెస్ట్లో భాగంగా ఈరోజు సోషల్ స్పెషల్ క్లాస్ ఉండడం వల్ల ఈ ప్రాక్టీస్ ఎగ్జామ్స్కి పిల్లల్ని సంసిద్ధుల్ని చేయడానికి, సోషల్ సబ్జెక్ట్లో ఎక్కువ మార్కులు తీసుకురావడానికి, వాళ్ళకి ఇప్పటికే హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ పూర్తి చేసి ఉన్నందున వాళ్ళకి సబ్జెక్ట్లో ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి గ్రాఫ్లు, పటాలు, పట్టికలు, అదేవిధంగా పార్ట్ బిలో ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి వాళ్ళని ప్రిపేర్ చేయడం జరుగుతుంది.
నేను జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో భౌతిక రసాయన శాస్త్ర ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. మరి ప్రభుత్వము గత కొంతకాలంగా పదవ తరగతి విద్యార్థులకు వంద శాతం ఉత్తీర్ణత సాధించేందుకు గాను కృషి చేస్తుంది. ఈ కృషిలో భాగంగానే ప్రతి పాఠశాలలోనూ ఉదయం సాయంత్రము స్పెషల్ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రత్యేక తరగతుల్లో విద్యార్థులకు ప్రతి చాప్టర్ పైన, ప్రతి సబ్జెక్టుకి సంబంధించి ప్రతి చాప్టర్ పైన వారికి రివిజన్ నిర్వహిస్తూ మరియు వ్యక్తిగతంగా ఆ చాప్టర్లో ఉన్నటువంటి వారి యొక్క సందేహాలను నివృత్తి చేస్తూ వారికి ఉత్తీర్ణత సాధించే దిశగా కృషి చేస్తూ ఉన్నాము.
హై స్కూల్ రామాయంపేట పీజీహెచ్ఎంగా పనిచేస్తున్నాను. ఈరోజు మనకి ప్రైవేట్ క్లాస్ సోషల్ జరుగుతుంది. అయితే రోజు పొద్దున పూట మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీ దాకా క్లాసెస్ జరుగుతున్నాయి. స్నాక్స్ కూడా రెండు రకాల సప్లై చేస్తున్నాము. రోజు గుగ్గీలు ఉడకబెడుతున్నాము, బెల్లము, పల్లీ గింజలు ఉడకబెడుతున్నాం, అట్లాగే బిస్కెట్ ప్యాకెట్స్, పల్లీ చిక్కీలు, నువ్వుల చిక్కీలు, బలవర్ధకమైన ఆహారమే తెప్పించి వాళ్ళకి అందజేయటం జరుగుతుంది. పిల్లల్ని పిల్లల్ని కూడా చదువుకి మోటివేట్ చేస్తూ చదివిస్తున్నాం బాగానే. వాళ్ళు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి స్లిప్ టెస్ట్లు అంటే ప్రాక్టీస్ టెస్ట్ అని గవర్నమెంట్ ఇచ్చిన సెకండ్ సెట్ పేపర్ ఉంటుంది, ఆ పేపర్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఈరోజు ఫిజిక్స్ ఎగ్జామ్ అయిపోయింది. రేపు బయాలజీ ఉంటే అది కొంచెం ఒక మోటివేషనల్ ప్రోగ్రామ్ ఉంది రేపు మన గవర్నమెంట్ తరఫున, దానివల్ల పోస్ట్ పోన్ అయింది. అది మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ పెడతారు. మళ్ళీ యాజ్ యూజువల్గా సోషల్ అవి ఎగ్జామ్స్ నార్మల్గా ఉంటాయి. వంద శాతం వచ్చేటట్టుగా చాలా మా విద్య అంటే విద్యార్థులు చదువుతున్నారు, మా ఉపాధ్యాయులు కూడా బాగా కష్టపడి ఫలితాల కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా వంద వంద శాతం తేవడానికి కృషి చేస్తున్నారు.